అందరికీ నమస్కారం శ్రీనివాస్ చెప్పే కథలకు మీకు స్వాగతం ఇప్పుడు మనం వినబయ్యే కథ వృద్ధాశ్రమం రచన మా ఊరు విజయలక్ష్మి గారు మలిపొద్దు గేట్కు పక్కగా గోడకు అందంగా అమరిన గుండ్రాటి అక్షరాలు విశాలమైన ఆవరణలో ఎత్తుగా పెరిగిన నీలగిరి చెట్లు మామిడి చెట్లు మధ్య మధ్యలో గుబురుగా ఒక క్రమ పద్ధతిలో పెంచిన రకరకాల క్రోటన్ మొక్కలు వాటి మధ్య ఏపుగా ఎదిగిన మొక్కలకు విరిసి చిరుగాలికి తలలుపుతూ లూపుతూ ఊసులు ఆడుకుంటున్న ముద్దబంతి పువ్వులు వాటి వెనక నుంచి ఒక ఫెన్సింగ్ లాగా భోగన్ వెళ్ళ చెట్లు అప్పుడప్పుడే చల్లబడుతున్న వాతావరణం చల్లటి పిల్లగాలులతో పక్షుల కువకువలతో ఆహ్లాదకరంగా ఉంది ఆ ఆహ్లాదకర వాతావరణంలో వాకింగ్ చేస్తూ కొందరు చెట్ల కింద ఉన్న సిమెంట్ బెంచీల మీద కూర్చుని మరికొందరు వృద్ధులు సేద తీరుతూ ఉన్నారు ఇద్దరు ముగ్గురు చొప్పున ఒక దగ్గర కూర్చుని ఊసులు ఆడుకుంటున్నారు అలా తమ మలిపొద్దు నేస్తాలతో ముచ్చట్లాడుతోంది వర్ధనమ్మ తొంభై ఏళ్ల వయసులోనే కూడా తన పనులు తాను చేసుకోవటమే కాదు చాలా చలాకీగా ఉంటుంది ఆవిడ కనపడ్డ వారందరినీ పిలిచి మరీ పలకరిస్తుంది వాళ్ళు కూడా ఆమెను అత్త అమ్మ వదిన అంటూ వరసలు కలిపి పిలుస్తూ ఆత్మీయత కురిపిస్తారు ఆవిడను ఆవిడ చలాకీతనాన్ని చూసిన వారు ఆవిడ వయస్సు చెప్తే మాత్రం అస్సలు నమ్మరు మాట్లాడుతూ మాట్లాడుతూ గేటు వైపు చూసిన వర్ధనమ్మ ఉలిక్కి పడింది హఠాత్తుగా నోట్లోంచి మాట రానట్టుగా చూపు తిప్పడానికి సాధ్యంగా అనట్టుగా వస్తున్న మనిషిని చూస్తూ ఉండిపోయింది వెంకటగిరి చీర కట్టుకుని ఒక మోస్తరు జడతో కాస్త నిదానంగా నీరసంగా నడుస్తూ చేతుల బ్యాగుతో వస్తోంది ఒక ఆవిడ ఆవిడ మొహంలో విచారమో బాధో విసుగో కోపమో ఏది తెలియని భావం కనపడుతోంది ఓ పెద్ద సూట్ కేసులు ఆగుతూ ఆమెడ వెంటే వస్తున్నాడు ఒక ముప్పై ఏళ్ల యువకుడు వర్ధనమ్మ కూర్చున్న సిమెంటు వేయించి గేటు కొంచెం పక్కగా ఒక మూలగా ఉండటంతో వచ్చేవాళ్ళు వర్ధనమ్మ కనపడతారు కానీ వర్ధనమ్మ మాత్రం వాళ్ళకు కనపడే అవకాశం లేదు వస్తున్న ఆ ఇద్దరూ కలిసి ఆఫీస్ రూమ్ వైపు వెళ్ళిపోయారు ఇదేమిటి వీళ్ళు ఇక్కడికి వస్తున్నారు ఎందుకు ఇక్కడ వీళ్ళకేం పని మనసును తొలి చేస్తున్న భావన వాళ్ళను చూసిన వర్ధనమ్మ మునుపట్ల తోటి వాళ్లతో మాట్లాడలేకపోయింది వాళ్ళు మాట్లాడుతూ ఉంటే అన్యమనస్కంగా ఆ ఊ అంటూ ఊ కొడుతోంది ఒక అరగంట ఆఫీస్ రూమ్లో మాట్లాడిన తర్వాత యువకుడు ఒక్కడే వెళ్ళిపోవటం చూసింది అతనితో వచ్చిన స్త్రీ లోపలే ఉండిపోయింది అంటే ఆమె ఇక్కడే ఉంటుందా అదేమిటి ఎందుకలా ఆమె ఇక్కడ ఉండడం ఏమిటి వర్ధనమ్మ మనసులో ఎడతెగిని ప్రశ్నలు జోరీగల్లా వృధ పెడుతున్నాయి ఆ రాత్రి సరిగ్గా ఎనిమిది గంటలైంది అందరూ మలిపొద్దు వృద్ధాశ్రమంలోని డైనింగ్ హాల్లో చేరారు అందరితో పాటు వర్ధనమ్మ కూడా వచ్చి కూర్చుంది భోజనానికి సరిగ్గా అప్పుడే హాస్టల్ నిర్వాహకురాలు ఆమెను తీసుకొచ్చింది ఈవిడ సుందరి గారు ఈరోజే మన ఆశ్రమంలో చేరారు ఇక ఇక్కడే ఉంటారు అందరికీ పరిచయం చేసి వర్ధనమ్మ గారు సుందరి గారికి మీ రూమే అలాట్ చేశాను ఇక నుంచి ఆవిడ మీ రూమ్లోనే ఉంటారు చెప్పింది ఆవిడ అప్పుడే ఇటు తిరిగి వర్ధనమ్మను చూసిన సుందరి తెల్లబోయింది మొహానికి వడగళ్ళ వాన కొట్టినట్టు అయింది అదేంటివిడ ఈవిడ ఇక్కడ ఉంది ఏమిటి సుందరికి తల అయింది గట్టిగా టేబుల్ను పట్టుకుంది ఆసరా కోసం వెళ్ళండి అక్కడ కూర్చోండి అందరూ మీతోటి వారే ఎలాంటి మొహమాటాలు లేకుండా హాయిగా ఉండండి వర్ధనమ్మ పక్కన ఖాళీ సీటు చూపించి వెళ్ళిపోయింది ఆవిడ నెమ్మదిగా వర్ధనమ్మ పక్కకు వచ్చిన సుందరి తలదించుకుంది అది మరి అదేంటంటే మీరు ఇక్కడ ఏదో చెప్పబోయింది ముందు భోజనం చేయి సుందరి గదికెళ్ళిన తర్వాత మాట్లాడుకుందాం నెమ్మదిగా చెప్పి భోజనం చేయటం మొదలెట్టింది వర్ధనమ్మ ఒక్కసారిగా ఆమెను దీర్ఘంగా చూసి తను భోజనం చేయటంలో పడింది సుందరి ఇద్దరు భోజనం చేసి గదిలోకి వచ్చారు గదిలోనే కాసేపాటు ఇటు వాకింగ్ చేసి వచ్చి మంచం మీద కూర్చుంది వర్ధనమ్మ ఆమె మంచానికి ఎదురుగానే ఉన్న తన మంచం మీద వంచుకుని కూర్చుంది సుందరి కాసేపు ఇద్దరు మౌనంగా ఉండిపోయారు సుందరి ఏదో చెప్పాలని ప్రయత్నిస్తోంది కానీ చెప్పలేకపోతుంది నెమ్మదిగా వచ్చి సుందరి పక్కన కూర్చుంది వర్ధనమ్మ ఇప్పుడు చెప్పు సుందరి అంది మీరు ఇక్కడికి ఎలా తన అనుమానాన్ని పూర్తిగా బయట పెట్టలేకపోతుంది సుందరి వర్ధనమ్మకి ఆమె ఏం అడగాలనుకుంటుందో అర్థమైంది చిన్నగా నవ్వి చెప్పింది నీ అనుమానం నాకు అర్థమైంది పక్క ఊళ్ళో వృద్ధాశ్రమంలో ఉండవలసి నేను ఇక్కడికి ఎలా వచ్చాననే కదా ఆ ఆశ్రమం వారు ఆ స్థలాన్ని లీజుకి తీసుకున్న సమయం అయిపోయిందట అది ఖాళీ చేయాల్సి వచ్చింది ఇక్కడ ఎవరో దాతల సాయంతో ఈ స్థలం తీసుకుని గదులు కట్టారు పైగా ఇక్కడైతే ఆశ్రమాన్ని నడపడానికి అనుకూలంగా ఉంటుందని ఇక్కడికి మార్చారు అందుకే అక్కడ ఉన్న అందరం ఇక్కడికి చేరాం అది సరే నీ విషయం ఏమిటి ఏమైంది నువ్వు ఇక్కడ ఆర్దోక్తులు ఆపేసింది వర్ధనమ్మ అదే అబ్బాయికి ఈఎస్లో జాబ్ వచ్చింది కోడలను కూడా తీసుకుని వెళ్ళిపోతున్నాడు ఆయన సంగతి మీకు తెలిసిందేగా ముందే తన దారి తాను చూసుకుని ఏ బాదరాబందీలు లేకుండా హాయిగా పైకి వెళ్ళిపోయారు ఇక నేను ఒంటరిగా అందుకే నన్ను ఇక్కడ మాటలు పూర్తి చేయలేకపోతోంది భార్యను తీసుకెళ్తున్నవాడు నిన్ను తీసుకుపోవచ్చు కదా ఈ మాటలు వర్ధనమ్మ బయటకు అనలేదు మనసులోనే అనుకుంది బయటికి మాత్రం ఓ అవునా అంది ఆవిడ మనసులో మాట గ్రహించినట్టుగా చెప్పింది సుందరి అబ్బాయి తనతో పాటు పనిచేస్తున్న అమ్మాయినే ప్రేమించి పెళ్లి చేసుకున్నాడు ఆ అమ్మాయికి యూఎస్ వెళ్ళాలని చాలా కోరికట అందుకే పెళ్లికి ముందే ఇద్దరూ మాట్లాడుకుని ఆ అమ్మాయి తనతో పాటు నా కొడుకు కూడా అక్కడ ఉద్యోగం కోసం ప్రయత్నాలు మొదలెట్టారు ఈలోగా వివాహం అవటం ఉద్యోగం రావటం కూడా జరిగింది వెంటనే నన్ను తీసుకెళ్ళటానికి కుదరదట తీసుకెళ్ళినా పూర్తిగా అక్కడ ఉండడానికి వీలు లేదట పైగా అక్కడ మనలాగా ఉండదట మీరు ఇక్కడ అస్సలు ఉండలేరు అత్తయ్యా అంది కోడలు పోనీ నా కాళ్ళు చేతులు బాగానే ఆడుతున్నాయి కదా సొంత ఇంట్లోనే ఒకదాన్ని ఉండగలను భయం లేదని చెప్పాను కానీ ఈ వయసులో ఎప్పుడు ఎలా ఉంటుందో చెప్పలేము ఒక్కదానివి ఉండడం అంత మంచిది కాదు వృద్ధాశ్రమంలో అయితే నీ వయసు వాళ్ళే చాలామంది ఉంటారు నీ తోటి వారి మధ్యలో అయితే నీకు కాస్త ప్రశాంతంగా హాయిగా ఉంటుంది అన్నారు కొడుకు కోడలు ఎవరూ లేకుండా ఖాళీగా ఉంచితే పాడైపోతుందని అది కాక మంచి రేటు వస్తుందని ఇల్లు అమ్మేశారు అందుకే నన్ను ఇక్కడ జరిపించారు వివరంగా చెప్పింది సుందరి వింటున్న వర్ధనమ్మ భారంగా నిట్టూర్చింది ఆవిడకు పదేళ్ల క్రితం నాటి తన ఇంటి భాగోతం గుర్తొచ్చింది ఒక్కసారిగా గతంలోకి వెళ్ళిపోయింది ఆవిడ అదే సమయంలో సుందరి కూడా ఆలోచనల్లోకి జారిపోయింది ఇద్దరి ఆలోచనలకు మూలం ఒకటే కేంద్రం ఒకటే నేపథ్యం ఒక్కటే వేదిక ఒక్కటే అందుకే ఇద్దరు ఆలోచనలు ఒక్క దగ్గరికి వెళ్ళి చేరాయి ఇక గతం కళ్ళ ముందు తెరగట్టింది వర్ధనమ్మకి రావటం రావటమే అత్తన్నా అత్తిల్లన్న ఒక వ్యతిరేక భావంతో అడుగుపెట్టింది తన కోడలు అది రోజు రోజుకి పెరిగిందే తప్ప తరగలేదు అవకాశం వచ్చినప్పుడల్లా తన అభిప్రాయాన్ని బయట పెట్టడానికి ఏమాత్రం వెనకాడలేదు అత్త అంటే ఒక శత్రువు ఆ శత్రువును వీలైనంత దూరం పెట్టడమే తన కర్తవ్యం అన్నట్టుగా ప్రవర్తించేది అది తన దురదృష్టమో లేక ప్రవర్తనలో లోపమో అప్పుడు అర్థం కాల తనకి కానీ చివరికి తన ఉనికినే సహించలేనంత స్థితికి చేరుకుంది కోడలు అయినా అర్థం కాకపోవడానికే ఉంది నిజానికి తన కోడలు నడతకు తన నడబడిక అగ్ని కాజ్యం తోడైనట్టయింది కొడుకును తన నుంచి ఎక్కడ ఇసుకుపోతుందో అని అభద్రతా భావంతో కూడిన మూర్ఖత్వం తనది కొడుకును తన చేయి జారిపోకుండా చూసుకునే ప్రయత్నంలో కోడలని వీలైనంత అదుపాజ్ఞంలో ఉంచాలి అన్న దుర్బుద్ధితో కోడలు ఏం చేసినా తప్పు పట్టడమే కాదు ఆమెను ఎట్టి పరిస్థితిలోనూ నోరెత్తకుండా చేయాలన్న కుతంత్రంతో ఆడపిల్లను ఒక పద్ధతి పాడు లేకుండా పెంచారని పెంపకం సరిగా లేకపోతే ఇలాగే తయారవుతారని కోడలి తల్లిదండ్రులు కూడా దూషించేది అక్కడతో ఆగినా బాగుండేది కొడుకుతో మరీ సన్నిహితంగా ఉంటే ఎక్కడ కొడుకుని కొంగును కట్టేసుకుంటుందో అని వాళ్ళిద్దరినీ సాధ్యమైనంత దూరంగా ఉంచడానికి ప్రయత్నించేది ఎక్కడ దగ్గరైపోతారో అని కాపలా కాసేది ఇలా తన చేతులారా తనే కోడలికి తనకి మధ్య దూరం పెంచుకోవటమే కాదు పోడ్సలైన అగాధం ఏర్పరచుకుంది అది ఎంతవరకు వెళ్ళిందంటే చివరికి తన మొహం చూడటానికి అసహించుకునే స్థితిలోకి వచ్చేసింది కోడలు ఫలితం తను ఇక్కడికి చేరుకోవటం ఇక తన చేతి మీద మరో చేతి స్పరిస్థితి చల్లగా తగలడంతో ఉలిక్కిపడి ఆలోచనల్లోంచి బయటపడి ఈ లోకంలోకి వచ్చింది తన రెండు చేతుల్ని ఆమె రెండు చేతుల్లోకి తీసుకుని తన వైపే ఆర్తిగా చూస్తోంది సుందరి ఆమె కళ్ళల్లో కూడా నీళ్లు నిశ్చలంగా బొగ్గల మీద నుంచి జారిపోతున్నాయి అరే ఏమైంది సుందరి ఎందుకు ఏడుస్తున్నావు ఆమె కళ్ళల్లో నీళ్లు చూసి కంగారుగా అడిగింది నేను నేను చేసిన పాపం నన్ను ఎలా వెంటాడిందో చూసారా వృద్ధమైన కంఠంతో అంది ఆమె రెండు కళ్ళల్లోంచి గంగా యమునల్లా నీటి ధారలు స్రవిస్తూనే ఉన్నాయి ఊరుకో ఊరుకో ఏం చేస్తాం పరిస్థితులు అలా వచ్చాయి అయినా అందులో నీ ఒక్కదాని తప్పే లేదుగా నువ్వు ఒక్కదానివి చేసింది ఏముంది ఇంకేం చెప్పాలో అర్థం కాాల వర్ధనమ్మకి లేదు ఒకప్పుడు నేను మీకు చేసిన అన్యాయమే ఇప్పుడు నాకు ఇలా ఎదురైంది అందుకే అంటారు బుద్ధి కర్మానుసారి అని నా బుద్ధి సరిగా లేక నాకు ఈ పరిస్థితి వచ్చింది సుందరి ఎందుకు అలా బాధపడతావు తప్పంతా నీదేనా నా పాత్ర ఏం లేదా నేనేమైనా తక్కువ తిన్నానా వయసులో చిన్నదాని నువ్వు నీకు చెప్పాల్సిన వయసులో నా నేను మాత్రం వరగబెట్టింది ఏమిటి ఇద్దరం ఇద్దరమే సర్లే జరగాల్సింది ఏదో జరిగిపోయింది ఇప్పుడు ఎన్ననుకునే లాభం పోనీలే చేసిన తప్పులకి పొరపాట్లకి మొత్తానికి ఇద్దరం ఒక దగ్గరికి చేరాం కదా దీర్ఘంగా నిట్టూర్చింది వర్ధనమ్మ లేదు లేదత్తయ్య అప్పుడు చేసింది ఇప్పుడు నాకే ఎదురైంది నన్ను క్షమించండి అత్తయ్య అని ఆగలేనట్టుగా సంకోచాలు భేషజాలన్నీ వదిలిపెట్టి మనస్ఫూర్తిగా వర్ధనమ్మ చేతులు పట్టుకుని ఆడడం మొదలెట్టింది ఎంత చిత్రం ఒకప్పుడు తనను వృద్ధాశ్రమానికి సాగనంపిన తన కోడలు సుందరి కూడా తన దారిలోనే ఇక్కడికి రావడం ఎంత ఆశ్చర్యం చరిత్ర పునరావృతం కావడం అంటే ఇదే అన్నమాట కోడలు సుందరిని చూసి నిర్లిప్తంగా అనుకుంది అత్త వర్ధనమ్మ అదండి థ్యాంక్ యూ ఈ కథ కూడా నిజంగా ఒక మంచి కథే ఎందుకంటే మనం ఏం పని చేస్తామో అదే చివరికి మనకు వస్తుంది అంటారు చూసారా అదే జరిగింది ఈ కథలో కూడా థ్యాంక్ యూ